హాయ్ అండి, at the Reality 981 channel నుంచి సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నా దగ్గర ఉన్న చీరలు చూపిస్తున్నాను. ఏ ఏ టైంలో ఏ ఏ శారీ కొనుక్కున్నానో మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. అందరూ సామాన్యంగా ఎక్కువే కొంటారు. ప్రతి ఫంక్షన్కి కొత్త చీర కొనుక్కోవాలి అన్న ఆలోచనలోనే మన లేడీస్ ఉంటాము, కొనుక్కుంటాము. అబ్బా, ఇది మొన్న ఫంక్షన్ కట్టాం కాబట్టి ఇంకా మళ్ళీ మనం ఇది కట్టకూడదు అనుకుంటాము. మేబీ ఆల్మోస్ట్ ఇట్లానే అందరూ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇదిగోండి, ఫస్ట్గా ఈ మెటల్స్ చూసారా? ఇవి నాకు వచ్చినాయి మాట. ఒకటి సెవెంత్ క్లాస్లో, ఒకటి 10th క్లాస్లో. బాగున్నాయి కదండి. నేను గుర్తుగా షెల్ఫ్లో దాచుకున్నాను.
గోల్డ్ ఫిఫ్త్ క్లాస్ కదా?
No no no, వీళ్ళు పక్కన పిల్లలు వచ్చి అల్లరి చేస్తున్నాను, నన్ను వీడియో చేయనీయకుండా.
సిక్స్త్లో కదా.
వాళ్ళు కూడా నాకు పార్ట్నర్స్. ఎప్పుడు అంటారు కదా, కిట్టు, తనెవరు, బుజ్జి, అట్లాగే ఇప్పుడు
ఇలాంటి క్రైమ్ పార్ట్నర్స్, ఇలాంటి క్రైమ్స్కి పార్ట్నర్స్.
ఇప్పుడు వచ్చి ఇద్దరు కిడ్స్ వచ్చారు, వాళ్ళు కూడా అలా చేసి. ఇది చూసారా, నెంబర్ 1 ఫస్ట్ మాట, న్యూఢిల్లీ.
ఏంటిది చేయొచ్చు పెట్టు.
థర్డ్ క్లాస్ లో.
సరే, అసలు సంగతికి వచ్చేద్దాం. ఇదిగోండి, ఇట్లా అన్ని కలర్స్ మాట. అంటే వెళ్తాము వెంటనే షాపింగ్ ఏం చేయం కదా, మనకి మనసులో ఒక ఐడియా ఉంటుంది, ఈ కలర్ తీసుకోవాలి, ఈ డిజైన్ తీసుకోవాలి. అది దొరికేంతవరకు 100 చూపించినా కూడా మనం వాటి జోలికి పోం. మన మైండ్లో ఏది ఉంటే అదే మనకి నచ్చిద్ది. కానీ అక్కడ లేకపోతే ఇంకో షాపు పోతాం. నాకున్న అలవాటైతే అదే, ముందుగా నేను ఫిక్స్ అయిపోతా. ఫస్ట్ ఓం ప్రథం మీకు ఎల్లో. ఇదిగోండి, ఎల్లో సెంటిమెంట్గా ఎల్లో అంటే నాకు చాలా ఇష్టం. ట్రెడిషనల్ కలరు. ఏదైనా ఈవెంట్లు జరిగితే నేను ఈ శారీనే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. మా సిస్టరు నా గృహప్రవేశానికి ఈ ఎల్లో శారీ పెట్టింది. మా సిస్టరు అంటే నాకు మమ్మీ డాడీ లేరు, అందుకని మమ్మీ డాడీ తరపు నుంచి, పుట్టింటి వారి తరపు నుంచి ఏమి ఇవ్వాలన్నా మా సిస్టరు మా బావగారు ఇస్తారన్నమాట.
ఈసారి ఇలా
బాగుందా అండి? ఇది నాకు సెంటిమెంట్గా కలిసి వచ్చిన శారీ. ఇప్పుడు ఇవన్నీ తీసి బయట పెట్టి కంటే మీకు ఇట్లా చూపిస్తే తొందరగా 4 చీరలు చూపించవచ్చు కదా అని ఇలా చూపిస్తున్నాను. నెక్స్ట్ ఈ శారీ గ్రీన్,
అయిపోయా అయిపోయా.
లెక్స్ గ్రీన్ అంటారు కామలు. బార్డరు ఎలా ఉందండి? నెక్స్ట్ ఇది కూడా ఇంచుమించు గ్రీన్ షేడ్లో కలుస్తుంది.
ఆల్మోస్ట్ నాకు మా పుట్టింటి వారు పెట్టిన శారీస్ ఇవన్నీ. నేను ప్రత్యేకించి షాపింగ్కి వెళ్ళి కొన్ని చాలా చాలా అరుదు. వాళ్ళు నాకు ఏం నప్పుతాయి, నేను కొంచెం కలర్ తక్కువ, నాకు ఏమి నప్పుతాయని ఐడియాతో వాళ్ళే కొనేస్తారు. బ్లౌజ్ మాత్రం నేను కుట్టించుకుంటాను. ఓకేనా? ఈ చీర అంటే నాకు భలే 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 ఇష్టం. కనకాంబరం కలరు, గోల్డ్ బోర్డరు, చాలా బాగుంది కదా. ఏదన్నా స్మాల్ ట్రెడిషనల్ ఈవెంట్ ఉంటే, అంటే ఓనీల ఫంక్షన్, పంచీల ఫంక్షను అలా ఉంటే ఈ శారీ కట్టుకెళ్తా అన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చి గ్రీన్. గ్రీన్ మా సిస్టర్ వాళ్ళకి ఒక అమ్మాయి ఉంది, తను కూడా నాకు సెలక్షన్ చేస్తుంది. పిన్నికి ఇది పెట్టి మమ్మీ అని చెప్పి వాళ్ళ మమ్మీకి సపోర్ట్ చేస్తుంది. కలరు అంటే కొంచెం లేటెస్ట్ డిజైన్స్, ట్రెండింగ్లో లేటెస్ట్ డిజైన్స్ చూజ్ చేసి నాకు పెడుతుంది అన్నమాట.
కలిగింది చూడు. ఇలా ఉన్నాను, స్లైడ్ అయ్యాక భలే ఉంది కదా.
నెక్స్ట్ వైలెట్
వద్దు, ఇది చేద్దామా?
కలర్కి బార్డర్ వైలెట్.
ఈ జెండా కాకుండా ఇది చేద్దామా?
ఓకేనా? పట్టు గంధం. ఇవి పిల్లలు ఇవి.
అదే
ఓకే, ఇరుకిరుకు అయిపోయిందండి కబోర్డు మొత్తం.
పట్టు పడుతూ ఉంటే టైం వేస్ట్ అంటావా?
ఇంకో బీరువా తెచ్చుకోవాలంటే ప్లేస్ కూడా లేదు. అంతా మరీ చీరలు చీరలు ఏంటో.
నువ్వే పెట్టాలి, నువ్వు ఒకటి నేను ఒకటి పెడతా.
ఒక డోర్ తీయంగానే ఒక బండి ఓపెన్ చేయగానే పుచ్చకాయలు ఎలా డొల్లు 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 కంట పడతాయి, అట్లా శారీస్ కూడా అట్లా పడిపోతున్నాయి అన్నమాట.
నేను సెట్ చేస్తాను, నువ్వు పెట్టు. మూడు మూడు, ఓకేనా?
అందుకనే నైటీలు ఇంట్లో ఎక్కువ యూజ్ చేస్తాము. అది జనరల్గా చాలా షార్ట్స్ వచ్చినాయి. మళ్ళీ జనరల్గా కూడా మన ప్రతి లేడీస్ కూడా ఇంట్లో ఉంటే నైటీస్. ఇప్పుడు నైటీస్ ప్లేస్లో రీసెంట్గా డ్రెస్ మోడల్లో వచ్చినాయి, అది యూజ్ చేస్తున్నాం మనం. అవి కూడా చూపిస్తాను నిదానంగా. మొన్న డాక్రా బజార్లో ఇది తీసుకున్నాను ఈ శారీ.
డొక్కరా కదా.
అందరూ అన్నారు నువ్వే కలర్ తక్కువ, మళ్ళీ నీకు ఈ కలర్ కావాలా అన్నారు. సరే ఉన్న కలర్ల కంటే డిఫరెంట్గా ఉంది కదా అని చెప్పి నేను దీన్ని తీసుకున్నా. ఇదండి గ్రీను. ఓకే, ఇది బ్లూ మీద రత్నావళి. ఇది ఒక గ్రీను. ఆల్మోస్ట్ నా శారీస్లో ఎక్కువ చూస్తే గ్రీను, లైట్ కలర్స్ ఎక్కువ ఉన్నాయి.
బాగా పని చేద్దామా? తీసిన పైన ఇలా పెట్టేద్దాం.
ఇదండి ప్రస్తుతానికి ఈ వీడియో. చూసి ఏ శారీ బాగుంది, ఏ కలరు బాగుంది చూసి చూసి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు మీకు క్లియర్గా కనబడుతున్నట్టుంది కదా. ఇందాక దగ్గర క్లోజప్లో చూపించాను, ఇప్పుడు కొంచెం డిస్టెన్స్గా చూపిస్తున్నాను. ఓకేనా? ఈ శారీస్ తీసుకోవడం కంటే వాటి మీద బ్లౌజ్ సెట్ చేసుకోవడం పెద్ద తలకాయ నొప్పి. తిరగాలి ఆ శారీ. ఇటు బ్లౌజ్ అనుకోండి, ఓకే అయిపోద్ది పని మంచిగా. కానీ బ్లౌజ్ తెచ్చుకోవాలనుకుంటే మటుకు షాపులు వెంటబడి తిరగాలి, మ్యాచింగ్ దొరకదు. ఇదండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
అమ్మ, అన్నం పెట్టమ్మా, చాలులే నీ వీడియో.
షేర్ చేయండి, లైక్ చేయండి.
ఆకలేస్తుందమ్మా.
ఓకే ఓకే, బాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్.
అమ్మా. మరి ఎలా తీస్తావు?